విశాఖ తూర్పునియోజకవర్గంలో రాజకీయ వేడి రోజురోజుకి కొత్త రంగులు పులుముకుంటుంది. తూర్పు నియోజకవర్గంలో షాడో ఇన్ఛార్జిగా ఉన్న ఒక కార్పొరేటర్ భర్త అక్కరమాని విజయ నిర్మలకు యాదవుల నుంచి మద్దతు లేదని, ఎంవీవీ సత్యనారాయణకే మద్దతు ఉందని చేసే ప్రయత్నంలో చతికిల పడ్డాడని తెలుస్తోంది. గత వారం రోజులుగా తూర్పు నియోజకవర్గంలో యాదవ సంఘాలన్నింటినీ తిరిగి మీటింగులు పెట్టి యాదవులందరూ ఎంవీవీకే మద్దతు తెలుపుతున్నారని అసత్య ప్రచారం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అక్కరమాని విజయ నిర్మల కార్యాలయంలో ప్రసాదుల భాగ్య ఆధ్వర్యంలో యాదవ సంఘాలన్నింటితో మీటింగు పెట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ యాదవులందరూ అక్కరమాని విజయ నిర్మలకే మద్దతు తెలుపుతున్నారని, వేరే సామాజిక వర్గానికి సీటు కేటాయిస్తే యాదవుల నుంచి మద్దతు ఉండదని స్పష్టం చేశాడు. ఈ నేపథ్యంలో షాడో ఇన్ఛార్జికి దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. ముందు ముందు ఈ పరిణామాలను రాజకీయంగా ఏ రంగు పులుముకుంటుందో వేచి చూడాల్సిందే.
విశాఖ జిల్లాలో తూర్పు నియోజకవర్గంలో జరుగుతున్న యాదవులపై విపత్తుపై జరుగుతున్న పోరాటంలో ఈరోజు అక్కరమాని విజయనిర్మల వెంకటరావు గారి ఆఫీస్లో ఈరోజు యాదవ సోదరులందరూ కూడా గ్రామాల వారీగా, వార్డుల వారీగా ప్రతి పెద్దలు ఈరోజు మరి ఈ ఆదివారం రోజున ఈరోజు హాజరవడం జరిగింది. యాదవులకి కానీ టికెట్ ఇవ్వకుండా అన్యాయం చేసిన యాదవుడు ఎవడైనా సరే, అది ఎంత స్థాయిలో ఉన్నాడో సరే సరే మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. రేపొద్దున్న ఈరోజు మీరు పెట్టే మీటింగ్ విరమించుకోండి. మీకు ఇదే ఈ వేదికగా మీకు చెప్తున్నాం. మీరు ఎంతమంది యాదవులు పిలిచారు, ఎవరెవరికి పిలిచారు, ఈ వీడియో ద్వారా మీరు అందరూ గమనించండి. యాదవ జాతిని తాకట్టు పెట్టడానికి మొదలైన పెద్దలకి బుద్ధి చెప్తారని ఓటు ద్వారా ఈ సభ ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే విశాఖ తూర్పు నియోజకవర్గంలో ఉన్న పెద్దలందరూ ఇక్కడే ఉన్నారు. ఈరోజు మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరో బూటక మనుషులు మాకు తెలియదు, మేము మీకు సపోర్ట్ చేయట్లేదు. మేమంటూ సపోర్ట్ చేస్తున్నామంటే అక్కరమాని విజయ నిర్మలకు మాత్రమే సపోర్ట్ చేస్తున్నాం. రేపు ఆవిడ రానున్న రోజుల్లో ఆవిడకి మేము పోరాడి ఇక్కడితో ఆగదు. మరి మీరు కనుక మా యందు దయించి టికెట్ ఇస్తే కనుక మరి శాంతియుతంగా మేము రానున్న రోజుల్లో అక్కరమాని విజయ నిర్మల గారిని గెలిపించి చట్టసభలో పంపిస్తాం, మొట్టమొదటి వ్యక్తిగా పంపిస్తాం. కానీ ఏదైనా కానీ మాకు అన్యాయం జరిగిందని తెలిస్తే కనుక రేపు 1000, 2000, 3000, 10,000 మంది అయినా సరే రోడ్డెక్కి మేము చేయాల్సిందంతా కూడా ఖచ్చితంగా మా సత్తా ఏటో మా ఉనికిని చాటుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మాకు మరి ముఖ్యంగా మరి ఏదైతే 4.5 సంవత్సరాలు కష్టపడ్డా ఒక మహిళని మరి ఉసిరి పెట్టడం పార్టీకి కూడా మంచి పద్ధతి కాదు. దయించి మా ప్రార్థనని మీరు ఆలకించి దయచేసి మాకు కేటాయించిన సీట్ను మాకు ఇవ్వాల్సిందిగా మీకు కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.